నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. రిమాండ్ ఖైదీగా ఉన్న వైసీపీ నేత వల్లభనేని వంశీపై మరో కేసు నమోదైంది. ఈ రోజు ఆయన నూజివీడు పోలీస్ స్టేషన్ కూడా తరలిస్తున్నారు. సో తర్వాత ఇంకా ఆయన ఆ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోబోతున్న స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల మేడం గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
వల్లభనేని వంశీకి నిన్న హుటాహుటిన హాస్పిటల్కి తీసుకెళ్తే మనం చూస్తున్నాను. అంటే అది నిజంగానే ఆయనకు ఆరోగ్యం బాగాలేదా? మరో కేసు ఆయన మీద నమోదైంది. ఈ రోజు ఆయన్ని నూజివీడు పోలీస్ స్టేషన్ కి తరలిస్తున్నారు. ఏంటి మేడం ఆయన మీద కేసు, మరో కేసు అంటే ఏం చెప్తారు?
ఇక్కడ Vallabhaneni Vamsi మరి అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడారు అంటే, మాట్లాడటం అంటే ఇక్కడ ప్రతిపక్షాలు అధికారంలో ఉన్న పక్షాలు రెండు కూడా ఏ విధంగానైనా సరే అక్కడున్న రాజకీయాల విధంగా కానివ్వండి, లేకపోతే సంక్షేమ పథకాల గురించి కానివ్వండి, అదేవిధంగా ఏదైనా సరే రాష్ట్రంలో ఉన్న కార్యక్రమాల గురించి ఎలాగైనా మాట్లాడుకోవచ్చు. కానీ పర్సనల్ విషయాలు అంటే బూతులు తిట్టడం, ఆడవాళ్ళని హేళన చేయటం, క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం, ఇవన్నీ కూడా వీటన్నిటిలో ముందంజలో ఉండేవాళ్ళు Vallabhaneni Vamsi, Kodali Nani. ఇదైతే అందరికీ తెలిసిన విషయం రాష్ట్రంలో. ఇంకా Kodali Nani గురించి చెప్పాలంటే బూతుల మంత్రి అనేది అంటే కానీ అందరికీ తెలిసేది. అసలు Kodali Nani అంటే కూడా పేరు కూడా మర్చిపోయారు అతని భాష వల్ల కేవలం. మరి అట్లాంటి Vallabhaneni Vamsi ఎందుకు ఈ రోజున మళ్ళీ మళ్ళీ అంటే బెయిలు వచ్చింది కానీ జైల్లోనే ఉండవలసి వచ్చింది అనేది ఈ రోజున మనం వింటున్న విషయం.
అవును.
ఎందుకు జరుగుతుంది ఇట్లా అంటే, అసలు వాళ్ళు టీడీపీ కార్యాలయం మీద దాడి చేయటం ఒకటైతే, ఆ దాడి చేసినప్పుడు అక్కడ ముఖ్య సాక్షులుగా ఉన్న కొంతమందిని, సత్యవర్ధన్ అనే వ్యక్తిని వీళ్ళు ఏ విధంగా హింసించారు అంటే, ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, అదేవిధంగా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులకి ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా బలవుతున్నారు అనేది ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే కాకుండా గన్నవరం ఏదైతే టీడీపీ కార్యాలయంలో వీళ్ళు చేసిన దాడికి అక్కడ ఉన్న కారు దగ్ధం చేయటం ఇవన్నీ చూసాం. మరి సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి మరి వీళ్ళు ఇంటికి తీసుకెళ్ళటం, మరి అలాగే వైజాగ్లో ఒక హోటల్లో పెట్టడం, ఇవన్నీ చేసిన తర్వాత కూడా Vallabhaneni Vamsi అరెస్ట్ అయ్యి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద మరి అతను చెప్తుంది ఏంటంటే, అసలు సత్యవర్ధనే అతనని నాకు తెలియదు, మరి ఆ అబ్బాయిని కొట్టారంట, చంపేస్తామని వాళ్ళ తల్లిదండ్రులను బెదిరించారంట, మరి ఇన్ని విధాలుగా చేసిన మీరు సత్యవర్ధనే అతనని తెలియదు నాకని చెప్తున్న వల్లభనేని వంశీని ఏం చెయ్యాలి?
వాళ్ళ పేరెంట్స్ని కూడా బెదిరించారు.
ఇట్లాంటి వ్యక్తులు అసలు ప్రజాస్వామ్యంలో ఉండటానికి తగుతారా? వీళ్ళు వీళ్ళు అట్లాంటి తగని మనుషులు. వీళ్ళని ఏం చెయ్యాలి అంటే ఈ రోజున కటకటాలు లెక్క పెట్టాల్సిందే వీళ్ళు అనేది ప్రజల ఆలోచన. మరి ఎందుకు కేసుల మీద కేసులు? ఈ ఈ రోజున సాక్షి పేపర్లో వల్లభనేని వంశీపై కక్షపూరిత కేసులు అని చెప్పేసి వాళ్ళు రాసుకున్నారు. అంటే ఎందుకు మీరు ఈ కక్షపూరిత కేసులను రాసుకుంటున్నారు? అక్కడ అతను చేసిన పనులు, అరాచకాలు, అదేవిధంగా భూములు భూములు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించేసి రిజిస్ట్రేషన్లో దొంగ రిజిస్ట్రేషన్లు చేసేసి పట్టాలు వీళ్ళు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు.
ఇళ్ల పట్టాలు. అవును.
మరి అప్పుడు దాంట్లో సంబంధించి ఒక డిపార్ట్మెంట్లో ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న ఎవరైతే యార్లగడ్డ వెంకట్రావు గారు అప్పుడున్నారు. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వీళ్ళు చేసిన భూదందాలు అంటే అసలు భూమి పేదవాళ్ళకు మనం చూసాం, మంగళగిరిలో లోకేష్ గారు అక్కడ ఎంతమందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. దాదాపుగా అవి ఇరవై సంవత్సరాలకు పైగానే వాళ్ళు పాపం ఆ ఇళ్లల్లో ఉంటున్నారు. కానీ ఎప్పుడు ఎవరొచ్చి మరి క్రేన్లు పెట్టి లేపేసినా, మరి దౌర్జన్యంగా వాళ్ళ ఇళ్లలోంచి బయటకు లాగేసి ఇళ్ళు కూలగొట్టినా, ఏం చేసినా కూడా వాళ్ళు మాట్లాడటానికి లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏది కూడా ఒక ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్ లేదు. మరి వాళ్ళు ఎప్పుడు కూడా దినంగండం నూరేళ్ల ఆయుష్ అన్నట్లుగానే బ్రతికారు. మరి మొన్న చూస్తే nara lokesh గారు వాళ్ళందరికి కూడా అక్కడ దానికి సంబంధించిన డాక్యుమెంట్ ఇవ్వటం, అదేవిధంగా పట్టు వస్త్రాలు పెట్టి చక్కగా కడుపు నిండా మంచి భోజనం పెట్టి వాళ్ళని సంతోషంగా పంపించారు. మరి అలా ఉండాలి ఒక నాయకుడు అంటే. ఎలా ఉండాలంటే అక్కడ భూ రిజిస్ట్రేషన్లు ఏ విధంగా జరిగినాయి, మరి ఈ రోజున Vallabhaneni Vamsi చేసిన పని ఏంటి, మరి ఇప్పుడు ఈ మంచి పని చేసిన లోకేష్ గారిని ఏ విధంగా మాట్లాడారు ఒకప్పుడు? Vallabhaneni Vamsi అంటే ఎంత ఘోరంగా మాట్లాడాడు, ఎంత నీచాతి నీచమైన పదాలను ఉపయోగించారు. ఇట్లాంటి వ్యక్తులు, నేను ఒక మనిషిని, మరి నాకు మానవత్వం ఉందా లేదా, మరి నాకు కూడా బిడ్డలు ఉన్నారు, భార్య ఉంది, ఫ్యామిలీ ఉంది, వీటన్నిటికంటే ముఖ్యంగా ప్రజలు దాదాపు ఒక ఏదో నీ ఊరికి ప్రెసిడెంట్వో లేకపోతే ఒక జిల్లాకో కాదు, రాష్ట్రానికే మరి ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నావు. మరి అట్లాంటప్పుడు రాష్ట్రంలో ఎంతమంది ఎమ్మెల్యేలతో పాటు మీరు కూడా ఉన్నప్పుడు వాళ్ళందరితో పాటుగా మరి ఏ విధంగా గౌరవంగా వీళ్ళు హోదాలో ఉండాలి? అవన్నీ మర్చిపోయి అసలు ప్రజల్ని వేధించటమే పనిగా, వాళ్ళని హింసించటమే పనిగా పెట్టుకున్న వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు చేసిన రౌడీయిజం, గూండాయిజం వీటన్నిటికి కూడా ఈ రోజున శిక్ష అనుభవించాలి. మరి నిన్న చూస్తే దగ్గుతున్నాడు, మరి అదేవిధంగా ఎవరో అతని కోసం వచ్చిన వాళ్ళని చూసి కన్నుకొట్టాడు, అది అందరూ చూశారు ఆ వీడియో. మరి ఎందుకు ఈ నాటకాలు అంటే ఇంకా మాకు బుద్ధి రాదు, మేము ఇలానే ఉంటాము, మా బుద్ధి మార్చుకోము అంటే పుట్టుకతో వచ్చింది పుడకలతోనే పోయిద్దని మేము ఇట్లానే పుడుతూనే మాకు ఇట్లాంటి బుద్ధి వచ్చింది, వంకర వక్ర బుద్ధి, మేము ఇలానే ఉంటాము అనే విధంగా ఉంది వీళ్ళ ధోరణి. నిజంగా Vallabhaneni Vamsi గారి గురించి చెప్పుకోవాలంటే ఈ రోజున అంటే గతంలో ఎలా ప్రవర్తించారు, ఇప్పుడున్న తీరు, దాని గురించి ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ మరి జగన్మోహన్ రెడ్డికి అనుకూలమైన సాక్షి పేపరు ఛానల్ ఇవన్నీ కూడా ఏ విధంగా మాట్లాడుతున్నాయి ఒక్కొక్కటిగా చూసుకుంటూ ఉంటే ఈ రోజున ఒక్క వల్లభనేని వంశీనే కాదు, నెక్స్ట్ కొడాలి నానినే కాదు, రోజా, రజనీ మనం చూసాం రజనీ గారు ఏ విధంగా కేకలు వేశారు. మరి ఇవన్నీ చూస్తే ఆవిడ ఏదైతే ఆ విధంగా అరిచారో అవన్నీ కూడా అంటే చూడటానికి ఎలా ఉందంటే జనాలు ఎవరూ కూడా అక్కడ సానుభూతి లేదు, అదంతా ఒక వినోదంలా అనిపించిందే కానీ, ఆవిడ వీరంగం అంతా ఒక వినోదంలా అనిపించిందే కానీ ఎక్కడా కూడా సానుభూతి అయితే లేదు. వీళ్ళు చేసిన తప్పులకి శిక్ష అనుభవించి తీరాలి అనేది మాత్రం ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతున్న విషయం.
Vallabhaneni వంశీకి మేడం బెయిల్ వస్తుందా రాదంటే ఏం చెప్తారు? ఇంకా ఆయనకి జైల్లో ఉన్నా కూడా కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి. సో తనకి బెయిల్ వస్తుందా రాదంటే ఏం చెప్తారు?
ఇక్కడ ఒకటమ్మా, అతను చేసిన తప్పులు ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అంటే బెయిల్ వస్తుందా అంటే చేసిన తప్పులను బట్టి దాని మీద ఆధారపడి ఉండిద్ది. ఏ విధంగా వీళ్ళు ప్రవర్తించారు, ఎంతమందికి ఇబ్బంది కలగజేశారు, మరి ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు ఎందుకు నమోదవుతుందంటే వాళ్ళు పడిన ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ రోజున బయటకు వచ్చి చెప్పుకోగలుగుతున్నారు. దానికి ఎవరో సపోర్ట్గా ఉన్నారంటే ఇప్పుడున్న గవర్నమెంట్. ఖచ్చితంగా మనం ప్రభుత్వం ఏదైతే ఉండిద్దో వాళ్ళు మనల్ని నడిపించేటప్పుడు ఇక్కడ ఎవరైతే మేము ఈ రోజున అంటే ఏ భయభ్రాంతులకి గురి కాకుండా మాకంటూ స్వతంత్రంగా వచ్చి మాకు కలిగిన బాధల్ని మేము పోలీస్ స్టేషన్లో చెప్పుకొని ఎవరైతే మమ్మల్ని బాధ పెట్టారో వాళ్ళ మీద మేము ఈ కేసులు పెడుతున్నాము అని ధైర్యంగా వచ్చారు కాబట్టి వీళ్ళు చేసిన తప్పులన్నీ కూడా ఈ రోజున బయటకు వస్తున్నాయి. మరి అతను బయటకు వస్తాడా రాడా అంటే అది కాలమే నిర్ణయించాలి. ఎన్ని తప్పులు ఉన్నాయో, ఎంతమంది బాధితులు ఉన్నారో, ఈ రోజున బయటకు వస్తే సత్యవర్ధనకు కూడా ప్రాణహాని ఉంది అనేది ఒకటి మాట వస్తుంది. మరి అతను బయటకు వస్తే అతన్ని బతకనివ్వడా? మరి వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా మరి బెదిరింపు అంతకుముందు బెదిరించాడు కదా.
బెదిరించారు ఫ్యామిలీ మెంబర్.
మరి సాక్షాత్తు సీసీటీవీ ఫుటేజెస్ చూయించి సత్యవర్ధన్ మరి మీరు భుజం మీద చేసుకుని మరి మీ ఇంట్లో తీసుకెళ్తున్నారని చెప్పి పోలీసులు చెప్పిన తర్వాత కూడా ఇతను ఒప్పుకోవట్లేదంటే రేపు ఏ అఘాతకానికైనా వీళ్ళు పాల్పడతారు, ఏ ఘాతకానికైనా పాల్పడతారు, ఏదైనా చేస్తారు. కాబట్టి ఇట్లాంటి వ్యక్తుల్ని దయచేసి మీరు కొంచెం ఇక్కడ ఏదైతే జైల్లో ఉందో అక్కడే ఉంచండి, మా ప్రజల మధ్యకు వద్దు అనేది ఈ రోజున ప్రజల నుంచి వస్తున్న మాట.
Thank you madam.
నమస్తే.